నిన్న నేడు ఏకరీతిగా ఉన్న యేసుక్రీస్తు దివ్యమైన నామంలో నా వందనాలు తెలియజేయుచున్నాను. ఈ సమయంలో ఐదు ఆరు నిమిషాల్లో బైబిల్ అంతటిని కూడా మీ ముందు వివరించాలని నేను ఆశపడుచున్నాను. ఈ మాటలు శ్రద్ధగా వినండి, తద్వారా మీరు బైబిల్ను క్లుప్తంగా అర్థం చేసుకోగలరని నేను ఆశించుచున్నాను. బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. బైబిల్ మొత్తంలో అధ్యాయాలు పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. బైబిల్ మొత్తంలో వచనాలు ముప్పై ఒక్క వెయ్యి ఎనభై మూడు వచనాలు ఉన్నాయి. దేవుడు భూమిని, ఆకాశమును, సముద్రమును, వాటిలోని సమస్తమును ఆరు దినాల్లో చేసి, ఆరు దినాల్లో మానవును కూడా చేసి ఏడవ దినమున దేవుడు విశ్రమించెను అని రాయబడి ఉంది. ఆదికాండం రెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో దేవుడైన యెహోవా మీరు ఈ ఏదెను తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నిరభ్యంతరంగా తినవచ్చును, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును మాత్రం తినకూడదని దేవుడు వారికి ఆజ్ఞాపించారు. అప్పుడు వారు ఆజ్ఞ అతిక్రమించి దేవుడు తినొద్దన్న పండుని తిని వారు ఏదెను తోటలో నుండి గంటి వేయబడ్డారు. అప్పుడు వారికి ఇద్దరు కుమారులు పుట్టారు, కయీను, ఏబేలు. కయీను ఏబేలును చంపివేశాడు. అప్పుడు మరలా దేవుడు వారికి షేతు అనే ఒక కుమారుని ఇచ్చాడు. ఆ షేతు వంశంలో నుండే నోవాహు వచ్చాడు. నోవాహు వంశంలో నుండే అబ్రహాము వచ్చాడు. అబ్రహాముకు ఇస్సాకు పుట్టాడు. ఇస్సాకు ఇద్దరు కుమారులు యాకోబు, యాషావు పుట్టారు. యాకోబుకు పన్నెండు మంది గోత్రకర్తలు పుట్టారు. ఈ పన్నెండు మంది గోత్రకర్తల్లో యోసేపు పదకొండవాడు. ఈ యోసేపు ఐగుప్తు దేశానికి అమ్మివేయబడ్డాడు. ఐగుప్తు దేశంలో ప్రధానిగా మార్చబడ్డాడు. అప్పుడు కరువు రాగా కానానీయులందరూ కూడా ఐగుప్తీయుల దగ్గరికి వెళ్ళి ధాన్యం కొనుక్కుని చుండేవారు. అలాంటి పరిస్థితుల్లో యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడని యాకోబు విని యాకోబుతో తన సంతానం అంతా కూడా అరవై ఆరు మంది ఐగుప్తు దేశానికి వచ్చారు. అక్కడ ఇశ్రాయేలు బహుగా విస్తరించారు. యోసేపు ఆ తరం వారందరూ కూడా చనిపోగా యోసేపుని ఎరగని ఫరో ఆ పరిపాలిస్తుండగా ఇశ్రాయేలు ప్రజలు బహుగా బాధపడుచుండారు. అలాంటి పరిస్థితుల్లో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు మోషేను పిలిచి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి విడిపించి మరలా కనాను దేశానికి నడిపించాడు. దగ్గరికి నడిపించిన తర్వాత కనాను దేశంలో మోషే అడుగు పెట్టలేదు, కానీ నెబో కొండ మీద మోషే చనిపోయాడు. ఆ తర్వాత యెహోషువ నాయకత్వం వహించి ముప్పై ఒక్క మంది రాజులను జయించి ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో ప్రవేశపెట్టాడు. యెహోషువ తర్వాత పద్నాలుగు మంది న్యాయాధిపతులు ఇశ్రాయేలులను పరిపాలించారు. మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు, చివరి న్యాయాధిపతి సమూయేలు. సమూయేలు తర్వాత రాజులు పరిపాలించారు. మొదటి రాజు సౌలు, రెండో రాజు దావీదు, మూడవ రాజు సొలొమోను. సొలొమోను కుమారుడైన రెహబాము దినాలలో రాజ్యము రెండుగా విడిపోయింది. రెండు గోత్రాల వారిని రెహబాము పరిపాలించాడు, పది గోత్రాల వారిని యెరోబాము పరిపాలించాడు. ఇరవై మంది రాజులు యూదా వారిని పరిపాలించారు. పంతొమ్మిది మంది రాజులు ఇశ్రాయేలు వారిని పరిపాలించారు. ఆ సమయంలో బబులోను రాజు అయిన నెబుకద్నెజరు యూదా వారిని చెరగొనిపోయాడు. అస్సూరీలు ఇశ్రాయేలు వారిని చెరగొనిపోయారు. అప్పుడు యూదులు మూడు గుంపులుగా మరలా యెరూషలేమునకు వచ్చారు. అప్పుడు యెరూషలేము చుట్టూ గోడలు కట్టబడ్డాయి. దేవుని మందిరం కూడా యెరూషలేములో కట్టబడింది. ఆ తర్వాత ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు గ్రంథాలు కూడా రాయబడ్డాయి. ఆ కాలంలోనే నాలుగు వందల డెబ్బై నుండి నాలుగు వందల నలభై కాలంలో మలాఖీ గ్రంథం కూడా రాయబడింది. మలాఖీ గ్రంథం తర్వాత దేవుడు సైలెంట్గా ఉన్నాడు. దాన్ని సైలెంట్ కాలం అంటారు, చీకటి కాలం కూడా అంటారు. ఆ కాలంలో దేవుడు ఎవరితోనే మాట్లాడలేదు, ఏ ప్రవక్తతోనూ కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. గలతీ పత్రిక నాలుగు నాలుగు ప్రకారం కాలం పరిపూర్ణమైనప్పుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని భూమి మీదకి పంపించాడు దేవాది దేవుడు. ఆయన ముప్పై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు బోధింపను ఆరంభించి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి ఆయనను అన్యాయంగా సిలువ వేసి చంపివేశారు, సమాధి చేశారు. సమాధి చేసిన మూడు దినాలకు ఆయన తిరిగి లేచి ఐదు వందల మందికి పైగా కనబడి ఆయన పరలోకానికి ఆరోహణమయ్యాడు. యేసు ప్రభు తన శిష్యులతో చెప్పాడు, నేను వాగ్దానం చేసిన పరిశుద్ధాత్మను పంపు వరకు మీరు యెరూషలేములోనే నిలిచి ఉండడని శిష్యులతో చెప్పగా నూట అరవై మంది ఒక మేడగదిలో కూడి ఉండగా పరిశుద్ధాత్మ వారి మీదకి బలముగా వచ్చింది. వారందరూ కూడా అన్య భాషలతో మాట్లాడాడు. అప్పుడు పేతురు లేచి ఒక ప్రసంగం చేయగా మూడు వేల మంది మార్చబడ్డారు. అప్పుడు సంఘము మూడు వేల నూట అరవై మందిగా మార్చబడి దినదినానికి కూడా ఆ యొక్క సంఘం విస్తరించుచుండెను. అపోస్తల కార్యము తొమ్మిదో అధ్యాయంలో సంఘాన్ని బాగా హింసిస్తున్న పౌలును దర్శించాడు. పౌలుతో మాట్లాడాడు. పౌలు మారు మనసు పొంది యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి అన్ని జనులకు అపోస్తులుగా మార్చబడి ఆ తర్వాత అనేక సంఘాలను కట్టాడు. రోమా పత్రిక నుండి హెబ్రీ పత్రిక వరకు పద్నాలుగు పత్రికలు పౌలు రాశాడు. అప్పుడు రోమ చక్రవర్తి అయిన నీరో చక్రవర్తి ద్వారా పౌలు చంపబడ్డాడు. ఆ తర్వాత యేసు ప్రభు శిష్యులు మత్తయి మత్తయి సువార్త రాశాడు. అలాగే యోహాను యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక, ప్రకటన గ్రంథం కూడా రాశాడు. పేతురు పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక రాశాడు. యోహాను ప్రకటన గ్రంథము దేన్ని తెలియజేస్తుందంటే భవిష్యత్తును తెలియజేస్తుంది. ప్రియ దైవ జనాంగమా, ఈ మాటలు మీరు విన్నారు. ఈ బైబిల్ అంతటినీ కూడా క్లుప్తంగా ఒక ఐదారు నిమిషాల్లో మీరు విన్నారని నేను గ్రహించుచున్నాను.